ఈ మధ్య జరిగిన పాకిస్తాన్ ఇండియా చిన్న యుద్ధపాటి వాతావరణం కానీ, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య వాతావరణం కానీ, మరియు ఉక్రెయిన్ రష్యా మధ్య చాలా కాలంగా జరుగుతున్న యుద్ధం కానీ, ఏదైనా మనం భయపడేది న్యూక్లియర్ అటాక్ గురించే. ఈ అణ్వాయుధాల అటాక్ జరిగినప్పుడు అసలు ఏం జరుగుతుంది, మనం ఎందుకు ఇంత భయపడాలి? అణ్వాయుధాల అటాక్ కాకపోయినా న్యూక్లియర్ రియాక్టర్ పేలిపోవడం వల్ల రష్యాలోని చెర్నోబిల్లో జరిగిన ఆ యొక్క ఘోర ప్రమాదాన్ని అందరూ చూశారు. తర్వాత హిరోషిమా నాగసాకిలో రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా విడిచిన అణ్వాయుధాల వల్ల జరిగిన ఆ యొక్క దుష్ప్రభావాలు కూడా అందరూ చేశారు. మనకి ఇమీడియట్గా కలిగే ప్రభావాలు ఏంటంటే వాంతులు మనకు కలుగుతాయి, విపరీతమైన నిస్సత్తు వస్తుంది, మనకి చాలా నీరసంగాను చాలా ఇబ్బందిగాను ఉంటుంది. అంతేకాకుండా భరించలేని తలనొప్పి కూడా మనకి వెంటనే కలుగుతుంది. అంతేకాక చాలా నీరసంగా అసలు ఏ పని చేయలేనట్టుగా అయిపోతుంటాం. మన శరీరంలో ముఖ్యంగా హృదయంలో దాని స్పందన హార్ట్ రేట్ అనేది డౌన్ అవ్వడం మొదలవుతుంది. విపరీతమైన భరించలేని తలనొప్పి కూడా వస్తుంది. కొన్నిసార్లు మనం చేసే విరేచనంలో బ్లడ్ కూడా పడడం మొదలవుతుంది. ముఖ్యంగా ఈ రేడియేషన్ అనేది మన శరీరంలో రక్తం తయారు చేసే కణాలపై పడుతుంది, రక్త కణాలు తయారు చేసే కణాలపైన. అంతేకాకుండా మన రోగనిరోధక శక్తి పైన, ఇమ్యూనిటీ పైన కూడా ఇది అటాక్ చేస్తుంది. అందువల్ల మనం ఏ చిన్నపాటి ఇన్ఫెక్షన్ వచ్చినా చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే nuclear attacks అనగానే మనం అంత భయపడతాం. శాంతినే కోరుకుందాం.